హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఇవాళ చూపించబోయేది చేసేది ములక్కాయ కూర అండి. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చెయ్యండి. మీకు ఇంకా వేరే ఏదైనా మా విలేజ్ స్టైల్లో కూరలు కావాలంటే కూడా కామెంట్ చేయండి, చేసి పెట్టడానికైతే ట్రై చేస్తాను. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసి అయితే పెడతాను. ఒకసారి అయితే కామెంట్ చేయండి. మనకు ముందుగా ములక్కాయ అనేది చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మనకు అందులో ఏమేం కావాలో ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత మనకు తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకండి. ఆయిల్ అనేది ఇప్పుడు హెల్త్కి అంత మంచిది కాదంటున్నారు కాబట్టి కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత అంటే కూర మనకు ఎంత కూరకి ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే చాలు. వేసుకున్న తర్వాత అందులో పోపు దినుసులు పోపు దినుసులు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత ములక్కాయ వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలిపి బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాతనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత మనకు ఇందులో టమాటా అనేది వేసుకోవాలి. మేమైతే మా తోటలో పండిన టమాటాలండి, నాటుకాయలు. టేస్ట్ అయితే బాగుంటుంది, కొంచెం పులుపు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు హైబ్రిడ్ టమాటాలు కాకుండా నాటు టమాటాలండి. కాబట్టి ఇది మా తోటలో పండినవి కాబట్టి తీసుకొచ్చాను. టమాటా వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మనకు టమాటా మగ్గి వాటర్ అనేది వస్తుంది. వాటర్ వచ్చేంత వరకు మనకు మనం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి ఇంకా మగ్గనిచ్చినామనుకోండి, ఇంకా టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ములక్కాయలు అనేది కూడా సాఫ్ట్గా అయిపోతాయి. చిన్న చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉన్నా, లేకపోతే మా నా ఛానల్ని చూస్తూ ఉన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కూడా ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా కొంతమంది అంటే చాలామంది వరకు తెలియదు.
మీకు తెలిసితే మీ ఫ్రెండ్స్ వాళ్ళకైనా చెప్పి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయించండి. మాలాంటి చిన్న ఛానల్స్లను కూడా ఆదరించండి. చూడండి ఎంత నీళ్లు పోసాను, సగం క్వాంటిటీకి వచ్చేసింది. నా దగ్గర అయితే ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా అయిపోయిందండి, అందుకే కొట్టు మీద నుంచి చికెన్ మసాలా తెప్పించి వేసానన్నమాట. మీ దగ్గర ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలాలు ఉంటే అది వేసుకోండి, నో ప్రాబ్లం. నా దగ్గర ప్రస్తుతానికి లేవు కాబట్టి నేను బయట నుంచి తెప్పించి వేసాను. ఇలా మగ్గిన తర్వాత ఇది నీళ్లు పోసేందుకు మగ్గనివ్వాలంటే మనం వేసినవన్నీ ములక్కాయకి మంచిగా పట్టాలి. టేస్ట్ అనేది రావాలంటే నీళ్ళేసి బాగా మగ్గి మగ్గనివ్వాలి. నీళ్ళు మొత్తం ఎగిరిపోయి దగ్గరికి రావాలండి కూర, అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూడండి కొంచెం మగ్గి నేను ఎంత నీళ్ళు పోసానో మొత్తం మగ్గిపోయిందన్నమాట. మన కూర కూడా రెడీ అయిపోయింది. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతే, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.